శ్రీకృష్ణ పరమాత్మనే నమః. అద నవమోऽధ్యాయః. రాజవిద్యా రాజగుహ్యయోగః. శ్రీభగవాన్ ఉవాచ. ఇదం తు తే గుహ్యతమం ప్రవక్ష్యామ అనసూయవే అనసూయవే జ్ఞానం విజ్ఞానసహితం యజ్ఞాత్వా మోక్ష్యసే శుభాత్. ఇదం తు తే గుహ్యతమం ప్రవక్ష్యామి అనసూయవే జ్ఞానం విజ్ఞానసహితం యత్ జ్ఞాత్వా మోక్ష్యసే అశుభాత్. యత్ తు దేనినైతే జ్ఞాత్వా తెలుసుకొనుట వలన అశుభాత్ దుఃఖ సంసారం దుఃఖరూప సంసారము నుండి మోక్ష్యసే ముక్తుడవయ్యెదవో తత్ అట్టి ఇదం ఈ గుహ్యతమం పరమగోప్యమైన విజ్ఞాన సహితం విజ్ఞాన సహితమైన జ్ఞానం జ్ఞానమును అనసూయవే దోషదృష్టి లేనివాడవైన తే నీకు ప్రవక్ష్యామి మరలా నీకు సమగ్రముగా వివరించెదను అని శ్రీకృష్ణ భగవానుడు అర్జునునికి చెబుతున్నారు. శ్రీ భగవానుడు పలికాడు, ఓ అర్జున, నీవు దోష దృష్టి లేని భక్తుడు కనుక నీకు పరమగోప్యమైన విజ్ఞాన సహిత జ్ఞానమును మరలా విశదముగా చెప్పుచున్నాను. దీన్ని తెలుసుకుని నీవు దుఃఖరూప సంసారం నుండి ముక్తుడవు కాగలవు అని చెప్పారు. ఇది రాజవిద్య రాజగుహ్య యోగంలో ఉన్న మొదటి శ్లోకం యొక్క విశేషము. యదాకాశస్థితో నిత్యం వాయుః సర్వత్ర గో మహాన్ తదా సర్వాణి భూతాని మత్సానీత్యుపధారయ. యదా ఆకాశస్థితః నిత్యం వాయుః సర్వత్రగః మహాన్ తదా సర్వాణి భూతాని మత్సాని ఇతి ఉపధారయ. సర్వత్రగః అంతటను సంచరించినట్టి మహాన్ మిక్కిలి విస్తృతమైన వాయు ఆకాశము నుండియే ఉత్పన్నమైన యథా ఎట్లు నిత్యం నిరంతరము ఆకాశస్థిత ఆకాశమునందే స్థితమై ఉండునో తదా అట్లే భూతాని నా సంకల్పం వల్లనే ఉత్పన్నులైన భూతములు అనగా ప్రాణులు సర్వాణి అన్నియును మత్సాని నాయందే స్థితమై ఉన్నవి ఇతి అని ఉపధారయ ఎరుంగుము. ఆకాశము నుండి ఉత్పన్నమై సర్వత్రా సంచరించుచున్న విస్తృతమైన వాయువు సర్వదా ఆకాశమునందే స్థితమై ఉండును. అట్లే నా సంకల్పము ద్వారా ఉత్పన్నమైన భూతములు అన్నియును నాయందే స్థితమై ఉండును.
సర్వభూతాని కౌంతేయ ప్రకృతిం యాంతి మామికాం కల్పక్షయే పునస్తాని కల్పాదౌ విసృజామ్యహం. సర్వభూతాని కౌంతేయ ప్రకృతిం యాంతి మామికాం కల్పక్షయే పునః తాని కల్పాదౌ విసృజామి అహం. కౌంతేయ ఓ కౌంతేయ, కల్పక్షయే కల్పాంతమునందు సర్వభూతాని భూతములన్నీను మామికాం ప్రకృతిం నా ప్రకృతినే యాంతి చేరును ప్రకృతిలో లీనమగును. కల్పాదౌ కల్పాదియందు తాని వాటిని పునః మరల అహం నేను విసృజామి సృష్టించుచుందును. ఓ కౌంతేయ, కల్పాంతమునందు భూతములన్నీయును నా ప్రకృతినే చేరును అనగా ప్రకృతిలో లీనమగును. కల్పాదియందు నేను మరలా వీటిని సృజించుచుందును. అవజానంతి మా మూఢాః మానుషీం తనుమాశ్రితం పరం భావమజానంతో మమ భూత మహేశ్వరం. అవజానంతి మాం మూఢాః మానుషీం తనుం ఆశ్రితం పరం భావం అజానంతః మమ భూతమహేశ్వరం. మమ నా యొక్క పరమం భావం పరమభావమును అజావంత ఎరుగని వారై మూఢాహ అజ్ఞానులు భూతమహేశ్వరం సకల ప్రాణులకును మహేశ్వరుడను మానుషీం తమం ఆశ్రితం లోక కళ్యాణార్థము మానుష శరీరము ఆశ్రయించిన వాడనైన మాం నన్ను అవజానంతి తక్కువగా ఊహిస్తారు. నా పరమభావమును ఎరుగని మూడులు సర్వ ప్రాణులకును మహేశ్వరుడును ప్రభువునైన నన్ను లోక కళ్యాణమునకై అవతారము ఎత్తిన కారణమున సామాన్య మానవునిగా భావించి తక్కువగా ఊహింతురు అని శ్రీకృష్ణ భగవానుడు అర్జునునికి ఉపదేశించిన రాజవిద్య రాజగుహ్య యోగంలోని విశేష వివరములు. మరి యొక్క సంచికలో మరికొన్ని శ్లోకాలను పారాయణము చేద్దాం. హరి ఓం తత్సత్. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సన్మంగళాని సంతు. హరి ఓం తత్సత్.